అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయమని మనకు శ్రీమతం లభించింది. ఏ విషయంలోనూ మనము వాదించరాదు. అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, బుద్ధియోగము స్వచ్ఛంగా అయ్యి తండ్రితో జోడింపగలగాలి. అందుకు ఏ యుక్తి రచింపబడినది? 7 రోజుల బట్టి ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు వారిని 7 రోజుల బట్టీలో కూర్చోబెట్టండి. దీని ద్వారా బుద్ధిలోని మలినాలు తొలగి గుప్తమైన తండ్రిని, గుప్తమైన చదువును, గుప్తమైన వారసత్వాన్ని గుర్తించగలరు. ఒకవేళ అలాగే కూర్చుంటే తికమక పడతారు, ఏమీ అర్థం చేసుకోలేరు. మేల్కొండి ప్రేయసులారా మేల్కొండి అని బాబా పాట పాడుతున్నారు. అరచింటూ ఆత్మాభిమానులుగా అవ్వడమే ముఖ్యమైన విషయం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఈ శ్రీమతము ముఖ్యమైనది, మిగిలినదంతా దీని విస్తారము మాత్రమే. బీజము చాలా చిన్నదిగా ఉంటుంది, మిగిలినది అంతా వృక్ష విస్తారము. ఎలాగైతే బీజములో వృక్ష జ్ఞానము అంతా ఇమిడి ఉంటుందో అలా ఈ జ్ఞానము అంతా బీజమైన బాబాలో ఇమిడి ఉంది. మన బుద్ధిలోకి బీజము వృక్షము రెండు వచ్చేస్తాయి. మనము అర్థం చేసుకున్నట్లు ఇతరులు ఎవరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. వృక్షము ఆయువును చాలా ఎక్కువగా రాసేశారు. తండ్రి కూర్చొని బీజము మరియు వృక్షము అనగా డ్రామా చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. మీరు స్వదర్శన చక్రధారులు. ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు స్వదర్శన చక్రధారి పిల్లలారా అని బాబా వారిని మహిమ చేస్తే ఎవరూ అర్థం చేసుకోలేరు. వారు స్వయాన్ని బాబా పిల్లలము అని కూడా భావించరు. ఈ తండ్రి కూడా గుప్తమే, జ్ఞానము కూడా గుప్తమే, వారసత్వము కూడా గుప్తమే. కొత్తవారు ఎవరైనా వింటే తికమక పడతారు. అందుకే 7 రోజుల బట్టీలో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇక్కడ భాగవతం, రామాయణం మొదలైన వాటిని 7 రోజులు వినిపించే సాంప్రదాయం ఇప్పటి 7 రోజుల బట్టీకి స్మృతి చిహ్నమే. దీని ద్వారా వారి బుద్ధిలోని మలినాలు అన్నీ తొలగి బుద్ధియోగము ఒక్క బాబాతో జోడింపబడుతుంది. నీ జీవితానికి నీవే గురువు. ఎలా మలుచుకోవాలన్నా ఎలా మార్చుకోవాలన్నా అంతా నీ చేతిలోనే ఉంది. అన్న పిల్లలైన మనలో ఎవరికైతే ఈ శాస్త్రాలు మొదలైన వాటి గురించి తెలియదో వారు వాటి పేరే ఎత్తరాదు. కేవలం భగవంతుడు తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు అని చెప్పండి. వారినే పతిత పావనులు అని అంటారు. పతిత పావన సీతారామ అని మహిమ కూడా చేస్తారు. సన్యాసులు కూడా అక్కడక్కడ పాడుతూ ఉంటారు. ఇటువంటి అభిప్రాయాలు అనేకము ఉన్నాయి కదా.
ఈ పాట ఎంత బాగుంది. డ్రామా ప్లాన్ అనుసారము కల్పకల్పము ఇలాంటి పాటలు తయారవుతాయి. పిల్లలైన మీ కొరకే తయారు చేయబడినట్లు ఉంటాయి. ఉదాహరణకి నయనహీనులకు దారి చూపండి ప్రభు. ఇటువంటి మంచి మంచి పాటలు ఉన్నాయి. ప్రభువు అని కృష్ణుని అనరు, ప్రభువు అని నిరాకారుణ్ణే అంటారు. ఇక్కడ మీరు వారిని బాబా అని, పరంపిత పరమాత్మ అని అంటారు. నిజానికి వారు కూడా ఆత్మయే కదా. భక్తి మార్గంలో చాలా అతిగా వెళ్ళారు. ఇక్కడ పూర్తిగా సాధారణమైన విషయం. అలఫ్ మరియు బే. అలఫ్ అనగా అల్లా, బే అనగా బాద్షాహి అనగా సామ్రాజ్యము. ఇంత సాధారణమైన విషయము. తండ్రిని స్మృతి చేస్తే మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధిపతులుగా సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. కనుక బాబాను స్మృతి చేయడం ద్వారానే మీరు ఇలా సంపూర్ణులుగా అవుతారు. ఎవరు ఎంత స్మృతి చేస్తారో, ఎంత సర్వీస్ చేస్తారో వారు అంత ఉన్నత పదవిని పొందుతారు. అది అర్థం కూడా అవుతుంది. అరే చింటూ, దేవతలకు మనుషులకు రాత్రికి పగలకు ఉన్నంత వ్యత్యాసము ఉంది. ఆ దేవతలే మళ్ళీ మనుషులుగా అవుతారు. ఈ చక్రము ఎలా తిరుగుతూ ఉంటుందో ఎవరికీ తెలియదు. మేము సత్యసత్యమైన దేవతలుగా అవుతాము అని ఇప్పుడు మీకు తెలిసింది. ప్రస్తుతము మనము బ్రాహ్మణులము నూతన ప్రపంచంలో దేవతలుగా పిలువబడతాము. ఇది విని మీరు ఆశ్చర్యపడతారు. ఈ బ్రహ్మ కూడా ఈ జన్మలో మొదట పూజారిగా ఉండేవారు. శ్రీనారాయణ్ణి మహిమ చేసేవారు. నారాయణిపై చాలా ప్రీతి ఉండేది. ఇప్పుడు తానే అలా తయారు అవ్వడం ఒక అద్భుతము అనిపిస్తుంది. కనుక ఖుషీ పాదరసం మీటరు ఎంత పైకెక్కాలి? మీరు గుప్త సైనికులు, అహింసావాదులు. వాస్తవానికి మీరు డబల్ అహింసకులు. కామ ఖడ్గము లేదు, ఆ జగడాలు లేవు. కామము వేరు, క్రోధము వేరు. కనుక మీరు డబుల్ అహింసకులు, అహింసాయుత సైనికులు. సైన్యము అను పదము ఉన్నందున వారు సైన్యాలను నిలబెట్టారు. మహాభారత యుద్ధంలో పురుషుల పేర్లు మాత్రమే చూపించారు, స్త్రీలు లేరు. వాస్తవానికి మీరు శివశక్తులు. మెజారిటీ మీదే అయిన కారణంగా శివశక్తి సైన్యము అని చెప్పబడింది. ఈ విషయాలను తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు నూతన యుగాన్ని స్మృతి చేస్తారు. ప్రపంచంలో ఎవరికీ నూతన యుగం గురించి తెలియదు. అరే చింటూ, ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితిలో అయినా చల్లగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, మళ్ళీ వెళ్ళేది మట్టిలోనికే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబు ఇచ్చింది.
అన్న బాబా చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం ఈ మంత్రాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. అది ఏ మంత్రము? యోగి భవ, పవిత్ర భవ. భగవంతుని ఇంట్లో కూర్చొని కూడా స్మృతి చేయవచ్చు. గుళ్ళు గోపురాలు మొదలైన వాటి చుట్టూ వ్యర్థంగా తిరిగే అవసరం ఏముంది? మేము మీకు ఇంట్లోనే విగ్రహాలను ఇస్తాము, ఇక్కడే కూర్చొని స్మృతి చేయండి. ఎదురు దెబ్బలు తినేందుకు ఎందుకు వెళ్తారు అని చాలామంది పురుషులు స్త్రీలను బయటకు వెళ్ళనిచ్చేవారు కాదు. అక్కడైనా ఇంట్లో అయినా పూజ చేయడం, స్మృతి చేయడమే కదా. ఒకసారి చూస్తే తర్వాత స్మృతి చేయగలరు కదా. నెమలి కిరీటధారి కృష్ణుని చిత్రము అన్ని చోట్ల ఉంది. అక్కడ ఎలా జన్మ జరుగుతుందో పిల్లలైన మీకు సాక్షాత్కారము అయ్యింది. అయితే మీరు దానిని చిత్రించగలరా? ఎవరూ ఖచ్చితంగా చిత్రించలేరు. దివ్య దృష్టి ద్వారా కేవలం చూడగలరు కానీ దానిని చిత్రించలేరు. చూసి వర్ణన చేయవచ్చు కానీ దానిని చిత్రీకరించలేరు. ఎంత మంచి చిత్రకారుడైనా సాక్షాత్కారము పొందినా ఖచ్చితమైన పోలికలను చిత్రీకరించలేడు. కనుక ఎవరితోనూ ఎక్కువగా వాదించరాదు అని తండ్రి అర్థం చేయించారు. వారికి ఇలా చెప్పండి, మీకు శాంతి కావాలి అంటే తండ్రిని స్మృతి చేయండి, పవిత్రము అవ్వండి. పవిత్ర ఆత్మలు ఇక్కడ ఉండలేరు, వారు వాపస్ ఇంటికి వెళ్ళిపోతారు. ఆత్మను పావనంగా చేసే శక్తి ఒక్క తండ్రిలోనే ఉంది, ఇతరులు ఎవ్వరూ పావనంగా చేయలేరు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా హర్షితంగా ఉండేందుకు ఏది కొత్తది కాదు అను పాఠాన్ని పక్కా చేసుకోవాలి. అనంతమైన తండ్రి మాకు అనంతమైన సామ్రాజ్యాన్ని ఇస్తున్నారు అన్న సంతోషంలో ఉండాలి. జ్ఞానములోని మంచి మంచి పాటలు విని స్వయాన్ని రిఫ్రెష్ చేసుకోవాలి. దాని అర్థాన్ని తెలుసుకొని ఇతరులకు వినిపించాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిచ్చారంటే మాయ యొక్క సంబంధాలకు డైవోర్స్ ఇచ్చి తండ్రి యొక్క సంబంధము ద్వారా వ్యాపారము చేసే మాయాజీత్ మోహాజీత్ భవ. ఇప్పుడు స్మృతి ద్వారా పాత వ్యాపారాన్ని క్యాన్సిల్ చేసి సింగిల్గా అవ్వండి. పరస్పరంలో ఒకరికొకరు భలే సహయోగులుగా ఉండండి. కానీ కంపానియన్గా చేసుకోండి. కంపానియన్గా ఒకరినే చేసుకుంటే మాయ యొక్క సంబంధాలతో డైవోర్స్ అయిపోతుంది. మాయాజీత్ మోహాజీత్ విజయులుగా ఉంటారు. ఒకవేళ ఎవరిలోనైనా ఏ కొంచెము మోహము ఉన్నా తీవ్ర పురుషార్థులకు బదులు పురుషార్థులుగా అయిపోతారు. అందువలన ఏం జరిగినా ఏది ఏమైనా సంతోషంగా నాట్యం చేస్తూ ఉండండి.
పిల్లికి చెలగాటము, ఎలుకకు ప్రాణ సంకటం. దీనినే నిర్మోహము అని అంటారు. ఇలా నిర్మోహులుగా ఉండేవారే విజయమాలలో పూసలుగా అవుతారు. సత్యత యొక్క విశేషత ద్వారా వజ్రము యొక్క మెరుపును పెంచండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.